COVID-19 నుంచి కోలుకున్న తర్వాత పాటించాల్సిన ఆహార నియమాల గురించి మనతో వివరించడానికి మనతో ఉన్నారు డాక్టర్ వి ప్రవర్ధిని గారు. వీరు పోషకాహార నిపుణులు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
వీరు COVID-19 నుంచి కోలుకున్న తర్వాత ఎలాంటి ఆహార నియమాలు పాటించాలో మా శ్రోతలకు తెలియజేయండి మేడం.
COVID-19 నుంచి కోలుకున్న తర్వాత ఆహార నియమాలు అయితే ఖచ్చితంగా పాటించాలి. మనం తీసుకోవాల్సిన ఆహారంలో ప్రోటీన్ అనే కంటెంట్ ఎక్కువ ఉన్న ఆహారం తీసుకోవాలి. తర్వాత మనం ఇంటిలో వండుకొని తీసుకోవాలి. బయట నుంచి తెచ్చిన ఫుడ్ కాకుండా ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల ఫ్రెష్గా మనకు పోషక విలువలు కూడా ఎక్కువగా అందుతాయి. సో అలాంటి ఫుడ్ తీసుకోవాలి. తర్వాత ఏమి అంటే కరోనా వ్యాధి వచ్చిన తర్వాత మందులు వాడడం వల్ల మన బాడీలోని టిష్యూస్ కణజాలము బాగా దెబ్బతిని ఉంటుంది. సో ఆ కణజాలాన్ని రిపేరీ కోసము ప్రోటీన్ అనే ఫుడ్ని ఎక్కువ తీసుకోవాలి. సో ప్రోటీన్ తీసుకోవడం వల్ల మన బాడీలో రిపేర్ అనేది జరుగుతుంది అనమాట.
సహజంగా దొరికేటువంటి వాటిల్లో ఏవి ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి మేడం మనం తినే వాటిల్లో?
మనం తీసుకునే ఆహారంలో ప్రోటీన్ ఎక్కువ ఉన్నది వచ్చి పప్పు ధాన్యాలు. పప్పు ధాన్యాలు అన్నప్పుడు మనము కందిపప్పు, ఉలవలు, పెసలు, పచ్చి బఠానీలు, చిక్కుడు, రాజ్మా ఇలాంటివి తీసుకోవచ్చు. శనిక్కాయ పప్పులు, తర్వాత పాలు, పాల పదార్థాలు, పెరుగు, చీజ్, సోయా, గుడ్డు, చికెన్.
మటను ఇలాంటివి తీసుకోవచ్చా మేడం?
మటన్లో, ఫిష్, చికెన్లో అయితే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. మటన్లో అంత ప్రోటీన్ కంటెంట్ ఉండదు. మనం తీసుకోవాల్సిన ఆహారం వచ్చి ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఆహారం తీసుకోవాలి. ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల మన బాడీకి రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది, ఇమ్యూనిటీని కూడా బూస్టప్ చేస్తుంది. అలాగే మనం ఇంతకు ముందరే చెప్పుకున్నాము, మన టిష్యూస్ని రిపేర్ చేస్తుంది, కణజాలాన్ని రిపేర్ చేస్తుంది అనమాట. రోజు 8 నుంచి 10 గ్లాసులు వాటర్ కంటెంట్ అయితే బాగా తీసుకుంటూ ఉండాలి. వాటర్ కంటెంట్ తీసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న ఈ టాక్సిన్స్, ఈ ఏవైతే మందులు అయితే వాడామో దానివల్ల ఏర్పడిన టాక్సిన్స్ ఇవన్నీ కూడా నీటి ద్వారా మన బాడీలో టాక్సిన్స్ ఎలిమినేట్ అవుతాయి. అంతేకాకుండా మనం ఇంతకు ముందర చెప్పుకున్నాము, ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఫుడ్ అన్నప్పుడు ఎగ్స్, ఫిషెస్, చికెన్ ఇవే చెప్పాము. కానీ ఇది కూడా మోతాదులో తీసుకోవాలండి. అంటే రోజుకి ఒక 75 గ్రాముల నుంచి 100 గ్రాములు తీసుకోవాలి. అధికంగా తీసుకోకూడదు. అధికంగా తీసుకోవడం వల్ల అది అరుగుదల అవ్వదు. ఏది కూడా ఎక్కువ తీసుకోకూడదు. ఎక్కువ తీసుకోవడం వల్ల డైజెషన్ అవ్వక అది టాక్సిన్స్గా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో లిమిట్గా 3 పూట్ల మన ఆహారాన్ని డివైడ్ చేసుకొని తీసుకోవాలి. అప్పుడే వెంటనే కోలుకున్న వాళ్ళు కొద్ది రోజులు ఆగి తీసుకోవడం వల్ల కూడా చాలా మంచిది. వెజిటేరియన్ ఫుడ్లో కూడా మనకి శాకాహారంలో కూడా ప్రోటీన్ కంటెంట్ అనేది చాలా బాగా లభ్యత ఉంది. సో మనము పప్పు ధాన్యాలు ఉడకబెట్టుకొని తీసుకోవచ్చు.
మీరు చెప్పేదాని ప్రకారం కేజీ ఒక 1000 గ్రాములు కాబట్టి 100 గ్రాములు అంటే కేజీ తీసుకున్నప్పుడు దాన్ని ఒక 10 భాగాలు చేసుకొని ఒక భాగం ఒక రోజు తీసుకోవచ్చు అంటారు.
ఆయిల్ కంటెంట్ కూడా ఎక్కువ వేసుకోకూడదు. పాలు, పాల పదార్థాల్లో కూడా ప్రోటీన్ ఉంటుంది, కానీ అందులో మీగడ అవన్నీ కూడా తీసుకోకూడదు. పాలు తీసుకునేటప్పుడు మీగడ పక్కన తీసేసి పాలు తీసుకోవాలి. అప్పుడు మనకు ప్రోటీన్ అనేది బాగా లభ్యత అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు ఒక చిన్న జ్వరం వస్తే కూడా మనం రసమన్నము, పాలన్నము అలా తీసుకుంటాము. సో ఇది కోవిడ్ అన్న వైరస్తో ఒక 14 రోజులు సఫర్ అయిన తర్వాత మనం డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చినాక ఆహార నియమాలు చాలా ఖచ్చితంగా పాటించాలి. పోషకాహారాలు ఉన్నవి తీసుకోవాలి. పోషకాలు ఎక్కువ ఉన్న ఆహారం తీసుకోవాలి.
ఎలాంటి ఆహారం పోషకాలు ఎక్కువ ఉన్న ఆహారం కిందికి వస్తుంది మేడం మనం జనరల్గా తీసుకునేది?
ఫ్రూట్స్ అండి, మనకు దొరికే పండ్లు కూడా ఫ్రెష్గా ఉండాలి. తర్వాత సీజనల్ ఫ్రూట్స్, ఏ కాలంలో దొరికే పండ్లు ఆ కాలంలో. సో జామకాయలు కానీ అవి రేగి పళ్ళు కానీ ఏవైనా కూడా ఫ్రెష్ ఫ్రూట్సే తీసుకోవాలి. అంతేకాని కోల్డ్ స్టోరేజ్లో ఉన్నవి లేదా ప్రిజర్వ్డ్ ఉన్నవి, షాపింగ్ మాల్స్లో ఎప్పుడువో తెచ్చి పెట్టినవి అలాంటివి, సపోజ్ అవకాడోస్, కివీస్ ఇవన్నీ కూడా చాలా రేట్ ఎక్కువ పెట్టి కొంటున్నారు జనాలు. కానీ అవి ఎప్పుడో కోల్డ్ స్టోరేజ్ నుంచి వస్తుండడం వల్ల మనకు అన్ని పోషకాలు లభ్యత అయితే ఉండదు. మనం మామూలుగా ఫ్రెష్గా దొరికేటివే తీసుకోవాలి, అంతేకాని కోల్డ్ స్టోరేజ్లో ఉన్నవి మటుకు కాదు. అంతేకాకుండా కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉన్న కూరగాయలు ఏ రోజుకు ఆ రోజు తీసుకురావడం లేదా 2 రోజులు తీసుకోవడం వల్ల మనకు ఎక్కువ పోషకాలు వస్తాయి. అంతేకాకుండా పోషక ఆహారాలు ఎక్కువ పోషకాలు ఉన్న దాంట్లో వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి. అట్లే కాకుండా మనకు ఫైటోకెమికల్స్, పాలిఫినాలిక్ యాసిడ్స్ అంటాం అనమాట. ఇవన్నీ కూడా రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఈ పాలిఫినాలిక్ యాసిడ్ అంటే దేంట్లో ఉంటుంది అంటే ఒకటి వచ్చి పసుపు, కర్క్యూమిన్ అనే దాంట్లో ఉంటుంది అనమాట. సో ఫైటోకెమికల్స్ వచ్చి మనకి పసుపులో, కెరటినాయిడ్స్ అన్నప్పుడు క్యారెట్లో, పప్పాయాలో. సో ఇంకొకటి వచ్చి పాలిఫినాలిక్ కాంపౌండ్స్ ఉంటాయి. పాలిఫినాలిక్ కాంపౌండ్స్ అంటే యాపిల్లో దొరుకుతుంది మనకి. సో మన ఆనియన్స్, ఎర్రగడ్డల్లో దొరుకుతుంది. తర్వాత డార్క్ చాక్లెట్లో దొరుకుతుంది. సో మనం తీసుకునే ఆహారంలో అన్ని రకాలు ఉండేలాగా చూసుకోవాలి. సో అలా ఉండడం వల్ల మనకు పాలిఫినాలిక్, ఫైటోకెమికల్స్ ఈ రెండు రావడం వల్ల మన రోగ నిరోధక శక్తిని అమితంగా ఇంక్రీజ్ చేస్తుంది. అంతేకాకుండా రోజు కూడా 15 నుంచి 20 నిమిషాల వరకు సూర్యోదయం, సూర్యాస్తమయంలో ఉండాలి. దానివల్ల వాళ్ళకి విటమిన్ డి అనేది వస్తుంది. సో విటమిన్ డి అనేది ఆహార పదార్థాల్లో రాదు కాబట్టి విటమిన్ డి కోసము ఉదయం సూర్యోదయం అప్పుడు, సూర్యాస్తమయం అప్పుడు
ఎండలో ఉండడం వల్ల డి విటమిన్ పొందేదానికి అవకాశం
ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏమంటే క్యాలరీలు తగ్గించకూడదు. COVID-19 వల్ల చాలా మందికి వాసన అనేది తెలియక, తర్వాత ఈ మందులు వాడడం వల్ల చేదు ఉండి చాలా మంది డైట్ ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. అలా చేయకూడదు. సో కంపల్సరీగా డైట్ని తీసుకోవాలి. డైట్ని తీసుకునేటప్పుడు కూడా ఎంటీ క్యాలరీస్ అంటాం అనమాట. ఇట్లా మనం కార్బోనేటెడ్ డ్రింక్స్, కోకో కోలాలని, తర్వాత వచ్చి కొందరు ఆల్కహాల్ అని ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకు రావాల్సిన పోషకాలు రావు. సో మనం తీసుకునే ఆహారంలో ఖచ్చితంగా కూడా ఆరోగ్యవంతమైనది, ఇంట్లో వండినది, ఫ్రెష్గా చేసినది, ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు, పప్పు ధాన్యాలతో కలిపి ఉన్నదైతే మనకు చాలా మంచి జరుగుతుంది. ఇంకొకటి ఏమంటే చక్కెరతో చేసిన పదార్థాలు కానీ, హైలీ షుగర్ కంటెంట్ ఉన్నవి కానీ, ఉప్పు కంటెంట్ ఉన్నవి కానీ, అంటే సపోజ్ మన పికిల్స్ స్టోర్డ్వి ఇలాంటివి తీసుకోకూడదు. సో చిప్స్ లాంటివి, కుర్కురేలు ఇలాంటివి అవాయిడ్ చేయాలి. అప్పుడప్పుడు కావాలంటే బెల్లం తీసుకోవచ్చు. మొలక పెసులు, మొలకలు మీరు ఏవైనా కూడా మొలక కట్టి తీసుకోవడం వల్ల మనకు వైటమిన్ సి అనేది కంపల్సరీ ఉంటుంది అనమాట. సో కొందరు నిమ్మకాయ తీసుకోలేరు, దానివల్ల జలుబు వస్తుందేమో, దగ్గు వస్తుందేమో అని కొద్దిగా ఇది ఉంటుంది. సో మొలక పెసులు అలాంటివి తీసుకోవడం వల్ల కూడా వాళ్ళకి వైటమిన్ సి వచ్చి మనకు ఐరన్ అబ్జార్ప్షన్లో జరుగుతుంది. సో అందుకనేసి ఇది కూడా పాటించాలి. తర్వాత మనం చెప్పుకున్నట్టు నీరైతే ఖచ్చితంగా తీసుకోవాలి. నీరు కొందరు నీరు తాగలేనప్పుడు వెజిటేబుల్ సూప్స్ చేసుకోవచ్చు ఇంట్లో, హెర్బల్ టీస్ చేసుకోవచ్చు, మజ్జిగ చేసుకోవచ్చు. అంతేకాని నీళ్ళు ఎక్కువ తాగమన్నారని నాన్ కెఫినేటెడ్ అంటే ఇప్పుడు బ్లాక్ కాఫీ అని అలాంటివి తీసుకోకూడదు. కెఫెన్ కంటెంట్ ఉన్న పదార్థాలు, కూల్ డ్రింక్స్ అలాంటివి తీసుకోకూడదు. ఎప్పుడన్నా మనం వాటర్ కంటెంట్ తీసుకోవాలంటే వెజిటేబుల్ సూప్స్లో తీసుకోవచ్చు, హెర్బల్ టీస్లో తీసుకోవచ్చు, తులసాకు వేసుకుని టీ, పుదీనా టీ ఇలాంటివి ఏవైనా కూడా తీసుకోవచ్చు. సో మ్యాక్సిమం పూటకి లెక్కేస్తే ఒక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అప్పుడు ఒక 4 గ్లాసెస్, లేదా బ్రేక్ఫాస్ట్ ముందు ఒక 2 గ్లాసెస్, తర్వాత ఒక 2 గ్లాసెస్ అలా వాటర్ తీసుకుంటూ ఎవ్రీ మీల్కి కన్నా మనం డివైడ్ చేసుకున్నట్టయితే వాటర్ కంటెంట్ తీసుకోవడం వల్ల ఇన్ని రోజులు మనం మందులు వాడిన వ్యర్థ పదార్థాలు, టాక్సిన్స్ అయితే దాన్ని మన శరీరము బయటికి పంపించేస్తుంది. తర్వాత మనం ఏ పోషకాలు అయితే తీసుకున్నామో అది బాగా అబ్జార్ప్షన్ జరిగి మనకి మంచి న్యూట్రియన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. లాస్ట్ బట్ not least అన్నట్టు స్టే సేఫ్. ఎప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. COVID-19 అన్నప్పుడు మనం కంపల్సరీ మాస్క్ వేసుకోవాలి, 3 మీటర్ల డిస్టెన్స్ పాటించాలి, కంపల్సరీ హ్యాండ్ శానిటైజ్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఎక్కువ మటుకు బయట తెచ్చుకునే ఆహారానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మనం ఇంట్లో చేసుకుని.
మేడం, మరి ప్రోటీన్ రిచ్ అంటే ఎక్కువ మాంసాహారం తీసుకోమని మరి ప్రచారం జరుగుతూ ఉంది. ఎక్కువ తీసుకుంటే మీరు అన్నట్టు 100 గ్రాములు తీసుకోవాలి రోజుకు అని మీరు చెప్పడం జరిగింది. కాడికి ఎక్కువ తీసుకోవడం జరిగింది, లేదంటే విపరీతంగా మాంసాహారం తీసుకోవడం కూడా కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. మరి అలాంటి సందర్భాల్లో ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉందంటారు?
ఎక్కువ తీసుకోవడం వల్ల ఒకటి వచ్చి లివర్ పైన చాలా ఎఫెక్ట్ పడుతుందండి. ఈ 14 రోజులైతే ఏదైతే మనం మెడిసిన్ వాడింటామో మన శరీరంలో టాక్సిన్స్ ఎలిమినేట్ చేయడానికి కాలేయమే పనిచేస్తుంటుంది. సో లివర్ పైన చాలా ఎఫెక్ట్ ఉంటుంది. సో అది పని చేసేటప్పుడు మనం దానికి టైం ఇవ్వాలి ఆ టాక్సిన్స్ ఎలిమినేట్ చేయడానికి. దానికి తోడు మనం ఈ protein content high density chicken, mutton ఏదైనా తీసుకున్నామంటే ఆ లివర్ పైన ఎఫెక్ట్ పడి ఒక్కొక్కసారి జాండీస్ రావచ్చు. కొందరికి కోమార్బిడిటీస్ ఉంటుంది. కోమార్బిడిటీస్ అన్నప్పుడు ఇప్పుడు వాళ్ళకి షుగర్ కంట్రోల్డ్ గా ఉండి టాబ్లెట్ డిపెండెంట్ ఉండొచ్చు. సో ఈ లివర్ పైన ఎప్పుడైతే ఎఫెక్ట్ పడుతుందో ఈ పాన్క్రియాస్ కూడా సెక్రీషన్స్ తగ్గిపోయి ఇన్సులిన్ డిపెండెంట్ అవ్వచ్చు. సో మనం కోమార్బిడిటీస్ ఉన్నప్పుడు ఈ లైఫ్ సర్వైవల్లో 85% కోవిడ్ నుంచి రికవర్ అయ్యి ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి. నాకు మళ్ళా కోవిడ్ రాదు అని చాలా మంది తప్పు చేసి మళ్ళా అలాగే తిరుగుతున్నారు. కానీ అది తప్పు. ఖచ్చితంగా కోవిడ్ సెకండరీ ఇన్ఫెక్షన్ కూడా వచ్చిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వస్తుంది. అవి మన రిపోర్ట్లు, సర్వేలు చెప్తున్నాయి కూడా. మన భారతదేశంలో కూడా కోవిడ్ వచ్చిన వాళ్ళకి మళ్ళా కోవిడ్ వస్తుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. సెకండ్ టైం కోవిడ్ అటాక్ అయిన వాళ్ళు ఇంకా చాలా వీక్ అయిపోతారు. సో ఆక్సిజన్ సప్లై, వెంటిలేటర్స్ పైకి వెళ్తున్నారు. సో ప్రతి ఒక్కరు జాగ్రత్త ఉండాలి. జనాలు ఫుడ్ తీసుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ ఓపెన్ చేసేసుకొని రోడ్లల్లో తింటున్నారు. అది చాలా తప్పు. ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో కూర్చొని అందరితో తినండి. అవసరమైతేనే బయట తీసుకోండి. మీరు రోడ్లో తినడం వల్ల ఏమవుతుందంటే పక్కన వెళ్ళే మనిషి కోవిడ్ క్యారియర్ ఉంటే మీకు తెలియదు అది. చాలా మంది మాస్కులు కూడా వేసుకోకుండా తిరుగుతున్నారు. సో మన
తినేటప్పుడు ఖచ్చితంగా మాస్కులు తీయాల్సి కూడా వస్తుంది మనకి బయట తిన్నప్పుడు.
వస్తుంది. చిన్న చిన్న పిల్లలకి కూడా మనము చేసే పని వల్ల మన పిల్లల్ని మనం రిస్క్లో పెట్టినట్టు అవుతుంది. సో మీరు ఏదన్నా తీసుకున్నా ఇంటికెళ్ళి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ సాల్ట్ వాటర్లో వేసి బాగా వాష్ చేసి కొద్దిగా ఆరబెట్టి, ఎండ ఉంటే ఎండలో ఆరబెట్టండి, లేదంటే కొద్దిగా క్లాత్ పైన ఆరబెట్టి మళ్ళా వండుకొని తినండి. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి.
ధన్యవాదాలండి Dr Pravardhini గారు. COVID-19 నుంచి కోలుకున్న తర్వాత ఎలాంటి ఆహార నియమాలు పాటించాలో మా శ్రోతలకు తెలియజేశారు. ధన్యవాదాలు. నమస్తే.
నమస్కారం అండి.